వీళ్ళు ఆడవాళ్ళు కాదు, చిచ్చర పిడుగులు. హాయ్ హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ కృష్ణ. ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మేము ధారమఠంలో ఉన్నాము. చూడండి, మా కోలాట బృందంతో అయితే రావడం జరిగింది. ఎంత బాగా చేస్తున్నారో చూసారా ఫ్రెండ్స్, మా కోలాట బృందం శ్రీ ధారమల్లేశ్వర స్వామి టెంపుల్కి అయితే రావడం జరిగింది. ఆ దేవుణ్ణి దర్శించుకునే ముందు మేమైతే ఇక్కడ ఆ దార వస్తున్న కొండల నుండి వస్తున్న దారలో అయితే మేము స్నానాలు చేస్తున్నాము. స్నానం చేస్తున్న మా కోలాట బృందం చూడండి ఫ్రెండ్స్. ఈరోజు మా కోలాట బృందం అందరితో వనభోజనాలు కార్యక్రమం అయితే జరుపుకోవాలని ఇంత దూరం అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి, ఇలా మేము ఈ రోజైతే చాలా ఎంజాయ్ చేస్తున్నాము. మీరు కూడా ప్రతిరోజు ఇలా సంతోషంగా ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మామూలు రచ్చ చేయరు మా వాళ్ళు, బుర్రపాడు రచ్చ.
ఫ్రెండ్స్, మేమైతే స్నానాలు ముగించుకొని టెంపుల్ వద్దకు అయితే రావడం జరిగింది.
వీళ్ళు ఆడవాళ్ళు కాదు, చిచ్చర పిడుగులు.
శ్రీ ధారమల్లేశ్వర స్వామిని అయితే దర్శించుకోవడానికి మా కోలాట బృందం అంతా స్నానాలు చేసి రెడీగా ఉన్నారు.
హాయ్.
ఇప్పుడైతే మీరైతే చూడొచ్చు ఫ్రెండ్స్, ఈ గుడి ప్రాంగణం అంతా చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఒకసారి ఈ గుడి వ్యూ మొత్తం చూడండి ఫ్రెండ్స్. ఆ చుట్టూ కూడా అంటే చాలా అంటే చాలా ప్రశాంతంగా, పచ్చగా, చాలా నిర్కల్మషంగా చాలా అంటే చాలా బాగా కనిపిస్తుంది. చూసారా ఫ్రెండ్స్, ఎంత బాగుందో. వనభోజనాలకు ఈ టెంపుల్ వద్దకు చాలా మంది భక్తులు వచ్చి ఇక్కడే వనభోజనాలు చేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, ఫుల్ గ్రీనరీ. భక్తులు కూడా అలాగే ఈ శ్రీ ధారమల్లేశ్వర స్వామి టెంపుల్కి అయితే రావడం జరుగుతుంది. మేము కూడా మా బృందంతో ఇలా వనభోజనాలు చేస్తున్నాం చూడండి ఫ్రెండ్స్. మా కోలాట బృందం అందరూ కూడా సంతోషంగా గడపడం కోసం ఈ రోజునైతే ఆదివారం పూట ఎన్నుకున్నాము. ఇక్కడికి వచ్చి సరదాగా అలా కూర్చొని భోజనాలు చేస్తున్నాము. మంచి పులిహోర అయితే తీసుకొచ్చారు. పులిహోర టేస్ట్ అయితే అదిరిపోయింది. మాకు ఒక అజ్జవతి చెల్లి అని ఉన్నది, ఆమె చేసింది, అయితే పర్ఫెక్ట్గా వచ్చింది పులిహోర. అది చేసి అయితే మేము చాలా అంటే చాలా సంతోషంగా ఎంజాయ్ చేసాము ఆ రోజంతా.
వాళ్ళు చూపించండి ఒకసారి ఇలాగా.
మీరు కూడా ఇలాగే ప్రతిరోజు ఎంజాయ్ చేస్తూ సంతోషంగా ఉండాలని మరి మరి కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
ఆహా గంగుబాయ్ సూపర్ కత్తి ఉరుము కోతి కత్తి.
నువ్వు ఎందుకు రాత మేడం గొంగ తోట.
అందాల ఐశ్వర్య రాయని. నీ.